ఇక డీటెయిల్స్ చూస్తే Congress party third class party అంటున్న KTR థర్డ్ క్లాస్ పర్సన్ అని ఫైర్ అయ్యారు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంధ్యారెడ్డి. అంతేకాదు BRS party third class party అంటూ ధ్వజమెత్తారు. 10 ఏళ్లు మంత్రిగా పనిచేసినటువంటి KTR కు యూరియా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తాయో కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో తెలియని అజ్ఞాని అన్నారు. కాంగ్రెస్ పార్టీ జోలికి వస్తే చూస్తూ ఊరుకోమంటున్న టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంధ్యారెడ్డితో మా senior correspondent Srinivas face to face.
CM Revanth Reddy third class వ్యక్తి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా థర్డ్ క్లాస్ పార్టీ అంటూ KTR, BRS working president KTR సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి టీపీసీసీ జనరల్ సెక్రటరీ సంధ్యారెడ్డి ఉన్నారు. సంధ్యారెడ్డి గారు, ఎలా చూడొచ్చు KTR కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయి కాంగ్రెస్ పార్టీని థర్డ్ క్లాస్ పార్టీ అంటుండే, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డిని థర్డ్ క్లాస్ వ్యక్తి అంటుండే, ఎలా చూడొచ్చు?
ఈ KTR గాడు పిల్ల పిత్రిగాడు. అంటే రేవంత్ రెడ్డి జోలికి వస్తాడు. రేవంత్ రెడ్డి అన్న కాలు గోటి కిందకి పనికొస్తావా నువ్వు? అసలు నువ్వు ఏడున్నావు? కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు ఏడున్నావు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏడున్నావు? నీకు నోరుకి ఎంత వస్తే అంత లో నువ్వు చిల్లరోడివి. నువ్వు శవాల మీద పేలాలు ఏరుకో. కాళేశ్వరంలో మీరు శవాల మీద పేలాలు ఏరుకుంది. అసలు మిమ్మల్ని కాళేశ్వరం బొందబెట్టి పిండాలు పెట్టాలి మిమ్మల్ని. రేవంత్ రెడ్డి గారిని అంటారా మీరు? రేవంత్ రెడ్డి గారు చేసిన పాలన మీరు చేసిరా? ఇవాళ నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. థర్డ్ క్లాస్ నువ్వు అది చెప్తున్నా కదా, బిలో పవర్టీ వాళ్ళనయ్యం నీకన్నా చెత్త. ఎంతసేపటికి రేవంత్ రెడ్డిది మాట తీయంది నీకు ఇంకోటి రాదు. నిజంగానే ఇదే భాషలో మాట్లాడు, తెలంగాణ భాషలో. అట్లయితే నీకు సిగ్గు అనిపిస్తుంది. ఎన్నిసార్లు తిట్టినా సిగ్గు అనిపించదు, ఎన్నిసార్లు చూసినా. అంటే ఎందుకు కుంభాకరం లాగా 4 రోజులు దాచుకుంటూ 4 రోజులు బయటకు వచ్చేసి రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్న పెద్ద మొగోడివి, పెద్ద పుడంగి అవుతావు అనుకుంటున్నావా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు KTR. నేను ఒక్కటే చెప్తున్నా, నువ్వు ఒక మాజీ మంత్రివి, వర్కింగ్ ప్రెసిడెంట్ అని నీకు రెస్పెక్ట్ ఇచ్చినా కానీ నీ రెస్పెక్ట్ ఉంచుకుంటలేవు. నువ్వు ఒక రేవంత్ రెడ్డి గారు అనే స్థాయి ఎంత, నీ స్థాయి ఏంది? ఎమ్మెల్యే పదవి ఎట్లొచ్చింది? అక్కడ ప్రజలు ఈరోజు ఆ ప్రజలు ఎన్నుకుంటే ఈరోజు మీకు ఒక ఎమ్మెల్యే పదవి వచ్చింది. ఆ ప్రజలని నమ్మకాన్ని ముమ్ము చేసి నువ్వేం బిక్తున్నావు ఈడ? నీ కాన్స్టిట్యున్సీలు ఎందుకు పనిచేస్తలేవు? నీ నమ్ముకున్న ప్రజలకు ఎందుకు అది చేయట్లేదు నువ్వు? వెళ్ళు మళ్ళా, చేనేత కార్మికులు మీకోసం ఎదురు చూస్తున్నారు. అక్కడున్న సమస్యల పైన పోరాడండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పార్టీలకు అతీతంగా నిధులు ఇస్తుంది. నిధులు తీసుకొని పోండి, సఖ్యగా ఉండి మీరు పోయి మీరు కాన్స్టిట్యున్సీలో పని చూసుకోండి. నీ అయ్య ఫామ్ హౌస్లో వంతావు, నీ చెల్లెనేమో ఇంకో పార్టీ పెడుతుంది, ఇంకో ఎన్జిఓ అంటది, నువ్వేమో అమెరికా పోతావు, ఉన్న సొమ్ములన్నీ ఏడేడే డల్లాస్లో పెట్టాలి, ఇంకా ఆస్ట్రేలియాలో పెట్టాలి, ఇంకేదైనా అన్ని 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 దేశాలు తిరుగుకుంటూ పెడుతున్నావు. ఏంది నీ కథ? గంటకు ప్రెస్ మీట్ పెడతావు, వారానికి ఒకసారి బయటికి వస్తావు. వెళ్ళు సిరిసిల్ల వెళ్ళేసి సిరిసిల్ల ప్రజల బాగోగులు చూసుకో. లేదంటే నువ్వు కూడా రాజీనామా చెయ్యి, నీ అదేలాగా నువ్వు కూడా రాజీనామా, ఇద్దరు కలిసి రాజీనామా చేయండి. ఇవాళ గొర్రెలు బర్రెల స్కామ్ చేసింది ఎవడ్రా?
ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులో స్కాములు చేసింది ఎవరు? ఈకార్ఎస్లో స్కాములు చేసింది ఎవరు? ఇవాళ ఫోన్ ట్యాపింగ్లు చేసింది ఎవరు? తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకుంది ఎవడు? కోకపేటలో 100 కోట్లకు ఎకరం భూమి ఇచ్చింది ఎవడు? అన్ని దాంట్లోనే నేను వాటాలను, నువ్వు పెద్ద దొంగవు, నువ్వు పెద్ద గజ దొంగవు. కాంగ్రెస్ పార్టీని అంటావు. కాంగ్రెస్ పార్టీ రైతులకు మేలు చేసే పార్టీ, రైతుల పక్షపాతి. వాళ్ళ రైతుల కోసమే కాంగ్రెస్ పార్టీ ముందుంటది. మేము ఆనాటి నుంచి అయినా ఉచిత కరెంట్ ఇచ్చి, గ్రిప్పులకు సబ్సిడీలు ఇచ్చి, యూరియా ఇలా ప్రజల కోసము రైతుల కోసమే పనిచేసింది. ఏదో నువ్వొచ్చి నువ్వేదో వాగంగానే ఆడ సరిపోదాడా? ఇవాళ యూరియా అమ్ముకుంటున్నారు దొంగలు మీరు. మీరు ఉన్నాయని అమ్ముకొని తెలంగాణ రాష్ట్రాన్ని అమ్ముకొని 10 లక్షల కోట్ల అప్పులు చేసి లజ్జ సిగ్గు లేదురా మీకు? మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టులో మీరేమో లక్షల కోట్ల అవినీతి అని మీరు అంటున్నారు, పీసీ ఘోష్ కమిషన్ ఆధారంగా చర్యలు తీసుకుంటాం మీరు అంటారు. అసలు పీసీ ఘోష్ కమిషనే తప్పులు తడక, పీసీ ఘోష్ కమిషన్ చెల్లదంటూ కూడా ముందస్తుగానే హైకోర్టుకు పిటిషన్ వేసారు కేసీఆర్, హరీష్ రావు. ఏం చెప్తారు?
దొంగలు ఏం చేస్తారండి? దొంగలు ఏం చేస్తారు? తప్పించుకోనిక పిటిషన్ వేయకపోతే మేము దొరలం అని చెప్పి చెప్పుకుంటాడు ఎవడన్నా? ఎవడు చెప్పుకోడండి. పీసీ ఘోష్ గారిని కూడా నిందించే అంత అది వాళ్ళని కూడా రాజ్యాంగాన్ని కూడా వాళ్ళ చేతులకు తీసుకొని లాండ్ ఆర్డర్ని కూడా తీసుకొని మాట్లాడుతున్నారంటే వీళ్ళు ఏమైనా దొరలా అండి? వీళ్ళ గురించి ఎవరు నమ్ముతాడండి? మీరు విచారణకు రమ్మంటే ఎందుకు రావట్లేదు? ఇప్పుడు రా పబ్లిక్లోకి రండి, అసెంబ్లీలో మీరు చేసిన అవినీతి ఏందో రండి అంటే ఎందుకు వస్తలేరండి? ఎందుకు వస్తలేరు చెప్పండి? తెలంగాణ ప్రజల తరపున దేవాలయం లాంటిది అసెంబ్లీ. అసెంబ్లీలో ఉండి ప్రెస్ మీడియా అందరిని సోదరుని పిలుస్తామన్నారు. మీరు ప్రతిపక్షంలో దొంగ కాబట్టే ప్రతిపక్షంకి కేసీఆర్ వస్తలేడు. మీరు నిజంగా 10 సంవత్సరాలు మీరు నిష్కలంగా నిగ్రహంగా ప్రజల కోసము మీరు పాలన చేసిన వాళ్ళు అయితే 100% మీరు ప్రతిపక్షం హోదాలో ఉన్నారు. ఎందుకు ఉండట్లేదు? మీకు చేత కావట్లేదు, ఆరోగ్యం బాగాలేదు. ఒక బీసీ నాయకుడికి ఇవ్వండి, ఒక దళిత నాయకుడికి ఇవ్వండి. ఇవ్వకుండా ప్రగల్భాలు వలకడం ఏంది కాంగ్రెస్ పార్టీ మీద? ఎప్పుడు కూలిపోయే గవర్నమెంట్, కూలిపోయే గవర్నమెంట్. 2 ఏళ్ళు అయిందిరా, ఏం చేసిండ్రు మీరు? మీ మాటలు అట్లుంటాయి. ఒక్కటే చెప్తున్నా, మీకు అధికారం ఉన్నప్పుడు మేమే ఫోన్ ట్యాపింగ్లను నమ్ముకుంటే 20 ఏళ్ళు మేమే ఉంటాం, ఇంకా నేను చచ్చేంత వరకు మేమే ఉంటాం, మేము పోయిన తర్వాత మా మనవళ్ళు వస్తారు అనుకున్నారు, అంతేగా.
ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా అంటే తెలుగు వ్యక్తికి సంబంధించిన జస్టిస్ పి సుదర్శన్ రెడ్డిని ఇండియా కూటమి నిలబెట్టింది. సీఎం రేవంత్ రెడ్డి కీలక పాత్ర పోషించాడు. ఈ తెలుగు వ్యక్తికి మరొకసారి అవకాశం వచ్చింది. పివి నరసింహారావు, నీలం సంజీవ్ రెడ్డి తర్వాత పివి నరసింహారావు తర్వాత సుదర్శన్ రెడ్డికి అవకాశం వచ్చింది, గొప్ప అవకాశం. ఖచ్చితంగా అందరూ అన్ని పార్టీలు గెలవాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇటు అసదుద్దీన్ ఓవైసీ కావచ్చు, కేసీఆర్ని కూడా రిక్వెస్ట్ చేసిండు. కానీ KTR మాత్రం రేవంత్ రెడ్డి ప్రపోజ్ చేసిన వ్యక్తికి మేము సపోర్ట్ చేయము ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా, మాకు యూరియా ఇచ్చిన వ్యక్తికి చేస్తామంటాడు.
వీడికి పొద్దున్న లేస్తారు రేవంత్ రెడ్డి, నేను చెప్పినగా పొద్దున్న లేస్తారు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారే కనిపిస్తారు మీకు. కొంచెమన్నా నాలెడ్జ్ ఉంటుంది కదండి వాళ్ళకి. మళ్ళొకసారి అయితే బయటపడిందిగా, బీజేపీకి యూరియా ఇచ్చినోనికి, వానిచ్చినోనికి, వీడిచ్చినోనికి మాత్రమే యూరియా ఎవడబ్బ సొమ్మురా?
కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఎవరుంటే వాళ్ళే ఇస్తారు యూరియా. లా బీజేపీ పార్టీతోని మీరు ఒక్కసారి మరొకసారి కూడా ఒప్పందం కుదిరించుకురని చెప్పి చెప్పకనే చెప్తున్నావు. ఇవాళ ఒక జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఇంతమంది మేధావులు కలిసి ఒక అవకాశం ఇచ్చిర్రు. మీకు రాజ్యాంగం గురించి ఏం తెలుసు, మేధావుల గురించి ఏం తెలుసు మీకు? మీకు ఎంతసేపటి తప్ప దాచుకోవడం దోసుకోవడం, ఈ దాచుకున్నవి దోసుకున్నవి దాచుకోవడానికి దానికి సెక్యూరిటీ పరంగా బీజేపీ పార్టీ కాబట్టి బీజేపీ సపోర్ట్ చేస్తాడు. ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. ఇది మీ సన్యాసుల మీ జీవిత చరిత్ర.
Thank you. మొత్తంగా ఏదైతే బీఆర్ఎస్ అదేవిధంగా KTR పై కూడా సంధ్యారెడ్డి ఫైర్ అయ్యారు. ఎందుకంటే నిజంగా తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, కేసీఆర్ నిజంగా ఉద్యమాన్ని అయితే, కానీ ఆ కుటుంబంలో తెలంగాణ కోసం ప్రాణాలు ఎవరైనా అర్పించారా? ఎందుకంటే తెలంగాణ కోసం 1200 మంది బలిదానం చేశారు. కానీ కేసీఆర్ కుటుంబంలో ఎవరు త్యాగాలు చేసిర్రు? దీనికి ఖచ్చితంగా కాంగ్రెస్ క్రెడిటే, కాంగ్రెస్ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు. అదేవిధంగా యూరియా విషయంలో కూడా మరొకసారి ఇటు బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ చీకటి ఒప్పందం బయటపడింది. రేవంత్ రెడ్డి జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా సంగతి చెప్తామంటూ కూడా ఆమె స్ట్రాంగ్ వార్నింగ్ KTR కి ఇచ్చింది. Cameraman Srikanth, Srinivas, Mega9TV, Hyderabad.